tdp నేతలు బరితెగిస్తున్నారు. అధికారం ఉంది కదా అని రెచ్చిపోతున్నారు. పనిచేసుకునే మామూలు ప్రైవేటు ఉద్యోగులను సైతం హింసిస్తున్నారు. అనంతపురం స్నేహ కంపెనీ మామూలు ప్రతినిధిని అక్కడి tdp నేతలు కాల్ చేసి తమ దగ్గరకు రావాలని, లేకుంటే నిన్ను నీ కంపెనీని ఇక్కడ ఉండనీయమంటూ హుకుం జారీ చేసిన ఆడియో ఇప్పుడు కలకలం రేపుతోంది. ఇప్పటికే tdp నేతలు పంచాయతీలు చేస్తున్నారు. డోన్ ఎమ్మెల్యే అయితే యువకులను కూర్చోబెట్టి మరీ చావబాదాడు. tdp నేతలు వైసీపీ నేతలు కనిపిస్తే హత్యలు దాడులతో బెంబేలెత్తిస్తున్నారు. ఇక వైసీపీ నేతలపైనే కాదు, పనిచేసుకునే చిన్న చిన్న కంపెనీలు ప్రతినిధులను కూడా tdp నేతలు బెదిరిస్తూ దారుణంగా హింసిస్తున్నారు. మిమ్మల్ని తిరగనివ్వమని, వచ్చి కలవాలని, నీ కంపెనీని మూసివేస్తామంటూ బెదిరిస్తున్నారు. లంచాలు డబ్బులు ఇవ్వకపోతే బతకనివ్వమంటూ tdp గుండా నేతలు ఓ కంపెనీ ప్రతినిధిని వేధిస్తున్న ఆడియో వైరల్ అయింది. ఏపీలో tdp అరాచకాండకు ఈ ఆడియో దర్పణం పడుతోంది.
బాబు, స్నేహ కంపెనీ సత్యాన మాట్లాడేది. అనంతపూర్ ఇన్ఛార్జ్ నువ్వు?
మీరు ఎవరండి?
నువ్వు ఇన్ఛార్జ్ అనంతపూరు స్నేహ కంపెనీ అనేది సత్యాన నీ పేరు అన్నా.
అండి మీరు ఎవరో చెప్పండి, ఎట్లా చెప్తామండి?
అరే నేను ఒకటే చెప్తాను, నేను ఎవరో అప్పుడు తెలుస్తుంది. నువ్వు చేయనన్నావు కదా అనంతపూర్లో.
నీ ఎవరు, నీవెవరు చెప్పు ఫస్ట్.
గణేష్ నాయుడు,
గణేష్ నాయుడు, ఆ, ఏం చేస్తారు?
yeah T D P party office నాది.
ఆ, ఓకే చెప్పండి.
అర్థమైందా? ఇంకా చెప్పాలా నీకు క్లియర్గా? నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? నువ్వు డైరెక్ట్ నా దగ్గరికి వచ్చి కలిసిపో.
నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నా అండి.
ద అనంతపూర్ రా, నేను నీతో మాట్లాడు. నీ ఆఫీస్ తెలుసు, నీ మొత్తం ఎటు జెడ్ తెలుసు నాకు. మరి రేపు నుంచి అమ్ముకుంటారా మీరు? ఇంతవరకు ఏదేదో మాట్లాడినావు.
ఏదేదో కాదు, మీరు మీ విషయం చెప్పండి, ఏంటో చెప్పండి. ఎట్లా మీరు ఏ- దేనికోసం చేసారు, ఏం కావాలి మీకు, ఏంటి చెప్తే చెప్తాను నేను.
నువ్వు ఎప్పుడు వస్తున్నావు అనంతపూర్కి?
మేము టూ త్రీ డేస్ అవుతుంది. ఏం ఏంటి చెప్పండి మీరు విషయం.
మార్నింగ్ నుంచి నీ వెహికల్ తిప్పు అనంతపూర్లో చూద్దాం, నేను కానీ చూసుకుంటా. ఇప్పుడు నా విషయాన్ని నేను చెప్పుకోవాలా? నువ్వు వచ్చి నా విషయం దగ్గర సార్ ఇది అని చెప్పుకోవాలి. నువ్వు వచ్చి నా దగ్గర గుర్తుపెట్టుకో. ఎవరితో మాట్లాడుతున్నావు అర్థమవుతా నీకు?
కంపెనీ కంపెనీ ఎంప్లాయీనండి నేను.
కంపెనీ ఎంప్లాయ్ కాబట్టి కంపెనీ ఎంప్లాయ్ లాగా మాట్లాడాలి నువ్వు. నేను చెప్పాలా నీకు సమాధానము?
అవును, మీకు ఏం అవసరమో, మీరు మీరు ట్రేడరా, మీరు ఎవరు ఏంది తెలిస్తేనే కదా చెప్పేది.
నేను చెప్పాలి నీకు సమాధానము? నాకేమో ట్రేడర్ ట్రేడర్స్ ఎవరు నాకు? వాళ్ళందరూ ఎవరయ్యా ట్రేడర్స్ నాకు?
ట్రేడర్స్
ట్రేడర్స్ నేను ట్రేడర్ కూడా కాదు. నాకు ఎవరు ట్రేడర్స్? నాకు అవసరం ఆ ట్రేడర్స్?
అదే సార్, మీకు ఏం కావాలి, మా ద్వారా ఏం కావాలి చెప్పండి.
నువ్వు మార్నింగ్ రండి ఫస్ట్. మీ హెడ్ మీ హెడ్ని ఎవడో వాడిని పిలుచుకొని రా అనంతపురంకి. వస్తా ఆఫీస్, నా ఆఫీస్ దగ్గర ఇది నా ఆఫీస్లో ఉంది, రా ఇటుకి రా.